ఎంత పెద్ద పనైనా సరే చిన్ని చిన్ని ముక్కలుగా విడగట్టుకుని ఆ పని చేయడం మొదలుపెడితే మీకు సక్సెస్ వచ్చేస్తదండి. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సక్సెస్ రావాలి అనుకుంటే పెద్ద కార్యాన్ని ముక్కలు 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 ముక్కలుగా క్లస్టర్స్ క్లస్టర్స్‌గా మార్చుకోండి. మార్పు అనేది చిన్ని చిన్న అడుగులతో పెద్ద విజయాన్ని సాధించవచ్చు. అది అటామిక్ హ్యాబిట్ మెథడ్ కొత్త పుస్తకంలో చెప్పిన నేను చాలా సంవత్సరాలుగా అల్టిమేట్ గోల్‌ని మిడిల్ రేంజ్ గోల్‌గా, మిడిల్ రేంజ్ గోల్‌ని షార్ట్ రేంజ్ గోల్‌గా, short range goal monthly goals, monthly goals weekly goals, weekly goals డైలీగా, daily గోల్స్‌ని hourly గోల్స్‌గా మార్చుకోమని ఎప్పటి నుంచో చెప్తున్నా. చేంజ్ మేనేజ్‌మెంట్‌లో commitment, hard work, anchoring versus no negative goal setting, last E అంటే ఈజీలీ డస్ it. సులువుగా చేయగలిగినట్టు ఉండాలి. చిన్ని చిన్ని స్టెప్పులు రోజు వేయాలి. కన్సిస్టెన్సీ అంటే అది. పెద్ద పని ఈరోజు చేసి 6 నెలల వరకు, 5 నెలల వరకు మానేయడం కాదండి. నువ్వు సన్నబడాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, ఆనందంగా ఉండాలన్నా ఒకరోజు గంటన్నర యోగా చేసేసి 6 నెలల వరకు మానేయడం కాదు. ఒకరోజు గంటన్నర వాకింగ్ చేసేసి 3 నెలల వరకు మానేయడం కాదు. ఒకరోజు ఇంత డైటింగ్ చేసేసి ఆ తర్వాత పూర్తిగా ఎక్కువ తినేయడం కాదు. చిన్ని చిన్ని అడుగులు, చిన్న ఒక ఒక ముద్ద తగ్గించండి. ఆ మర్నాడు కొంచెం తగ్గించండి. ఈరోజు 5 నిమిషాలు వాకింగ్ చేయండి. ఎల్లుండి 10 నిమిషాలు వాకింగ్ చేయండి. అవతలెల్లుండి నిన్నాళ్ళు వాకింగ్ చేయండి. స్లో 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 స్లోగా మీకు అలవాటయిపోతది. సంపాదన కొంచెం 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 పెంచుకుంటూ వెళ్ళండి. అకస్మాత్తుగా ఈజీగా కోటీశ్వరుడు అయిపోవడం కాదు. అలాగే ఖర్చులు కొంచెం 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 తగ్గించుకోవడం మొదలుపెట్టండి. పొదుపు కొంచెం కొంచెం సేవ్ చేయండి. Saving, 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 saving. Shaving అయిపోతది సేవ్ చేయకపోతే. Investing, investing, investing. West కూడా వెళ్ళక్కర్లేదండి ఇన్వెస్ట్ చేయడం మొదలుపెడితే. ఇండియాలో కూడా చాలా మంది డబ్బు సంపాదిస్తున్నారు. ప్రపంచంలో టాప్ కోటీశ్వర్‌లో నలుగురు, ఐదుగురు 10 టాప్ 10లో ఉన్న నలుగురు 10 మందిలో నలుగురు, ఐదుగురు ఇండియా నుంచే. అంత పొజిషన్‌లో ఉంది. సో, హ్యాబిట్ ఫార్మ్ చేయడం అనేది, గుడ్ హ్యాబిట్స్ ఫార్మ్ అనేది కూడా చిన్న చిన్న అడుగులతోటి వస్తది. ఆటమిక్ హ్యాబిట్ అనే పుస్తకం చెప్పినా అదే, నేను చెప్పిన చాలా పుస్తకాల్లో ఉంది. ఇది చెప్పినా సరే. ఏది చేయాలనుకున్నా సరే, చిన్న పనైనా సరే, రోజుకు 18 నిమిషాలైనా సరే ఆ పని చేయండి. కొన్నాళ్ళు అయ్యేటటికి వచ్చే సంవత్సరానికి ప్రపంచంలో 95% కంటే ఆ రంగంలో మీరు గొప్పోళ్ళై ఉంటారు. That is the law. That is the science. అలాగే రోజు 1% మీలో మార్పు రావడం మొదలుపెడితే నైట్‌కి నైట్ 100% రావడం కోసం ట్రై చేద్దండి. వచ్చే సంవత్సరానికి 36 రెట్లు మీలో సక్సెస్ వస్తదండి. ఇవన్నీ స్టాటిస్టిక్స్, రీసెర్చ్ మెథడ్స్, మేము చదువుకున్న నాలెడ్జ్ అని. మీరందరూ ఆ లెవెల్‌లో ప్రయత్నించండి. గొప్పవాళ్ళైపోండి. I love you all.